గుడ్ మార్నింగ్ సార్ వెల్కమ్ చైతన్యం సార్ గుడ్ మార్నింగ్ అండి సార్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో రాజకీయాలు చేస్తున్నారా లేకపోతే డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారా ఏంటి సార్ అసలు రోజుకు ఒకవైపు తిరుగుతున్నాయి రాజకీయాలు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న గొప్ప కొత్త కళలు జరుగుతుంది ఎట్లా కళ అంటే ముందే వీళ్ళు ఒక సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తారన్నమాట మాది చాలా మంచి ప్రభుత్వం అని వంద రోజులు అయిన తర్వాత వాళ్ళ కాళ్ళు ఇచ్చుకుంది ఏంటంటే నేను చాలా మెరిటోరియస్ స్టూడెంట్ నేను పని చేస్తున్నట్టు ఇంకెవరూ పని చేయట్లేదు ఎందుకంటే ఇక్కడ ఒక వంట వర్క్ ఛానల్ ఒకటి ఉంది అక్కడికి నాలుగు గన్మెన్లు ఇచ్చారు ఈ మధ్యన ఆ గన్మెన్లు ఇచ్చిన వెంటనే అంటే వండేస్తే ఇలా అంతా అన్న క్యాంటీన్ లో కూడా అదే అలాగే ప్రభుత్వం చేస్తున్న కూడా అన్ని కూడా దగ్గర మనం భౌగోళిక ఛానల్ ఉన్నాయని ఒక మేధా సంపత్ అంతట్టు ఇళ్ళ దగ్గర ఉన్నట్టు ఎందుకంటే జర్నలిస్టులు నాన్ జర్నలిస్టులు ఉంటారు నాన్ జర్నలిస్టులు అందరూ కలిపి ఒక కింద ఏర్పడి చంద్రబాబు నాయుడు గారికి కొట్టేసి చెప్పారు మీకు ఏం పర్లేదు సార్ మేము మేము కాసేస్తాం మొత్తం అంతా ఇది అంతా యాంకరింగే కదా ఇప్పుడు చూడండి సినిమా కార్యక్రమాలు యాంకరింగ్ చేస్తారు అలాగే ఇది కూడా చాలా ఈజీగా అయిపోతుంది మా దగ్గర జర్నలిజం ఈ విలువలు విశ్వసనీయత ఏమి ఉండక్కర్లేదు ఏదైనా చెప్పండి సార్ సిమ్మిని బమ్మని అని ఈ వంద రోజుల యొక్క సక్సెస్ విషయంలో మొదలెట్టారు సాధారణంగా ఏంటి ఆరు ఏవైతే ప్రవచనాలు చెప్పి వచ్చారో అధికారంలోకి రాగానే మమా అనిపించడానికి ఫస్ట్ నాలుగు వేలు పెన్షన్ పెంచి ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఇంక మిగిలినవన్నీ చెట్టుకోటి పుట్టకోటి పెట్టారు ఇక్కడ మొదలెట్టిన దగ్గర నుంచి చూసుకుంటే తుఫాన్లు దానికి బోట్లు అలా ప్రతి దాన్ని ఒక డైవర్షన్ అనమాట గొడ్లవాళ్ళే కాలేజీ అమ్మాయిల విషయం రాగానే ఈ కాదంబర రత్వాన్ని తీసుకొచ్చారు అలాగే మీరు ఏదైనా తీసుకోండి పాల్కాలు వెళ్ళిపోయింది అనగానే లులు గ్రూపో తీసుకొచ్చి ఇటువంటి ఒప్పందాలు అంటారు ఈ లొలు గ్రూపోడు రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే పెట్ట కథలు చెప్పుకొని జరుగుతుంది ఇడిది పడిపోయి హైదరాబాద్ ఒకటి బాగా పెట్టాడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వంలో కూడా నేను పెట్టేస్తాను పెట్టేస్తాను నేను మధ్య మభ్య పెట్టాడు ఇంటర్నేషనల్ కాన్క్లేవ్ లో అవుతాయి చూడండి వైజాగ్ లాంటి దగ్గర ఇలా దగ్గర సీఏఈ సమ్మెల్ వచ్చాడు ఒప్పందాలను పరారు ఇదే ఒప్పందం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి వాళ్ళు పెట్టిన పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్ల అగ్రిమెంట్ లో అది కూడా ఉంది కదా పదమూడు లక్షల యాభై వేల కోట్ల అగ్రిమెంట్ లో కూడా లూలు గ్రూప్ ఉంది కదా ఇవాళ ఇల్లు వచ్చి కానీ వచ్చింది అన్నట్టుగా బిల్డప్ అన్నమాట ఏమో సార్ షాపింగ్ మాల్ పెట్టడం షాపింగ్ మాల్ పెట్టడం ఏమైనా పెద్ద వింత ఇవాళ బిజినెస్ ఎక్స్పాన్షన్స్ లో షాపింగ్ మాల్ ప్రతి ఒక్కరు ప్రతి దగ్గర పెడుతున్నారు అలా మీరు చూసుకోండి అసలు విషయాలు కన్నా కొసరి విషయాలు ఎలా చర్చనీ నాలుగు వేల ఆరు వందల మంది ఎంప్లాయీస్ ని స్టీల్ ప్లాంట్లు ఎత్తేసారు అది అంశం కానివ్వకుండా ఇవాళ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఈ టాగుని తొంట చూసారా జగన్మోహన్ రెడ్డి గారు కొండకి వెళ్తే డెకరేషన్ ఇస్తారా ఇవ్వరా అన్న దాని మీద ఒక పెద్ద చర్చి ముసలోళ్ళు వాళ్ళు బహుగనించాలని కూర్చుని అసలు ఆయన ఆల్లే సూళ్లే కొడుకు పేరు సమాన్యంగా ఉన్నట్టు ఆయన గుడికి వెళ్ళలేదు ఇంకా గుడికి వెళ్తే డెకరేషన్ ఇస్తారా ఎవరు మీరు ఒక నిశ్చితంగా గమనించండి నేను ఒకటి ఉంది నా దగ్గర మీకు నేను ఫార్వర్డ్ చేస్తాను వెనకాల డిస్ప్లే చేయండి సార్ వీళ్ళు ఇప్పటిదాకా చెప్తున్న పెట్ట కథలు ఏంటంటే అబ్దుల్ కలాం గారు కూడా డిక్లరేషన్ ఇచ్చారు నిజంగా చెప్పాలంటే అబ్దుల్ కలాం గారు కూడా డిక్లరేషన్ ఇవ్వలేదు సోనియా గాంధీ ఇవ్వలేదు ఎవరో దాకా ఎందుకు సార్ నిన్న కాక మొన్న అనితం వెళ్ళింది వీళ్ళు కూడా మాట్లాడుతుంది ఏంటి నేను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పడం మేము ఇక నుంచి దాన్ని ఒక మ్యాండేట్ చేస్తాం పరమతస్తులు వెళ్తే డెక్లరేషన్ సరే కానీ ఆ రోజు బోర్డు పెట్టారు ఇమీడియట్ గా బోర్డు తీసేశారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లేదు ఇప్పుడు మళ్ళీ అన్నమాట ఇదే అనితమ్మ నిన్న కాక మన కొండకెళ్ళింది ఇదే ఈవో గారు ఎదుర్కొని వచ్చినప్పుడు ఇగో ఒక క్రిస్టియన్ సామాజిక వర్గానికి సంబంధించిన నేను ఎందుకంటే గతంలో టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తేనేబై ఐదు గంటల్లో రాజీనామా చేయించారు ఎందుకంటే ఆవిడ కార్లో బైబిల్ ఉంటుంది బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది నేను దేవుని ఏస్తు ప్రార్థిస్తానని చెప్పింది దానికి ఇప్పుడు ఆవిడ ఇవాళ హోం మంత్రి ప్రాతిపదిక మీద ఇవాళ గుడికి వెళ్ళారు ఆడైతే డెక్లరేషన్ ఇచ్చారు లేకపో నేను హోం మంత్రిని అయ్యి కూడా మీరు ఇప్పుడు ఎమ్మెల్యే కదా మేము ఇంకా అపోజిషన్ స్టేటస్ కూడా ఇవ్వలేదు నేను హోం మంత్రిని క్రిస్టియన్ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని నేను ఇగో డెక్లరేషన్ ఇచ్చానని ఆవిడ చెప్తే ఏదైనా ఆలోచించవచ్చు ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ కొండకి ఈ సంతకం పెడతారో పెట్టే ఇంకా అయిపోతే ఇంకొచ్చినా ఈ లింక్ శాసనం ఇక మే మెయింటెనెన్స్ ఫోర్త్ మేము వచ్చిన వాళ్ళందరికీ అన్యమస్థలతో సంతకాలు తీసుకుంటాం అన్నది చట్టం చేయబోతారట ఇంకా అది ఇంకా గజిటవ్లే ఏమోలే కానీ నేను గమనించింది ఏంటంటే సార్ రాజ్యాంగానికి బొద్దులై రాగ ద్వేషాలకు అతీతంగా కులమతాలను గౌరవిస్తామని ప్రతి ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎంపీల దగ్గర నుంచి ముఖ్యమంత్రుల దగ్గర నుంచి రాష్ట్రపతుల దగ్గర నుంచి ప్రధానమంత్రుల దగ్గర నుంచి అందరూ దాని మీద దండం పెట్టి ఒట్టేసినప్పుడు ఇంక్లూడింగ్ గవర్నర్లు ఇంక్లూడింగ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాలో ఇలాంటి వాళ్ళు అందరూ హైకోర్టు చీఫ్ జస్టిస్ ఇవాళ రాజకీయాల పరంగా మాట్లాడే దగ్గర ఇవాళ లౌకిక దేశం అన్న వ్యవహారాలు అందరూ మర్చిపోయి ఏమో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి సంతకం పెట్టు ఏమో ఎందుకంటే నేను రాజ్యాంగానికి కట్టుబడి అపోజిషన్ లీడర్ గా నేను కాయలు వచ్చిన కొండ కూడా ఎక్కడా లేని ఇవాళ కొత్తగా అప్రయాసం తీసుకొస్తే ఏమో అది అవ్వడానికి బల వండేస్తారు వంట వరకు కార్యక్రమం ఎందుకు ఆర్ కృష్ణయ్య గారు రాజీనామా చేశారు ఇదే ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో బీసీ గణనం జరగట్లేదు నేను రాజ్యసభ మెంబర్ అయిన కూడా నా వాదనకి యాక్సెప్టెన్స్ లేదని పౌరుషానికి రాజీనామా చేసేటంటే ఒక అర్థం ఉంటుంది కానీ వాళ్ళు చూసిన ఆయన రాజీనామా తర్వాత ఇక్కడ అందరూ కూర్చున్నట్టు టెంట్లు వేసుకుని బీసీ గణన మీద ఉద్యమం స్టార్ట్ చేస్తారంట ఏ సార్ ఇది ఎందుకంటే ఇది డైవర్టింగ్ పాలిటిక్స్ కావాలంటే రెండు వేలు ఇందాక చెప్పిన నాలుగు వేల ఆరు వందల మంది ఎంప్లాయీస్ ని స్టీల్ ప్లాంట్లు ఎత్తేసారు బ్లాక్ ఫార్నెస్ ఆల్మోస్ట్ రెండు బ్లాక్ ఫార్నెస్ క్లోజ్ చేశారు ఫంక్షన్ కాకుండా ఇవాళ స్టీల్ ప్లాంట్ ఎండిని మార్చేశారు ఇవి ఎక్కడ అవసరం కాకపోతే ఎందుకంటే ఇవాళ మీకు డిజాస్టర్ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటది ఇవాళ మనకు వచ్చిన కష్టానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి రాకుండా మనందరికీ సెందాలు ఎత్తేసారు ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు సెందాలు ఎత్తి అందులో నాలుగు వందల యాభై ఐదు వందల యాభై కోట్లు ప్రజలకు పంచామని పగుడి కగుడి చెప్తాడు లెక్క చూస్తే నాలుగు వందల కోట్లు నాకు అర్థం కాదండి ప్రశ్నించడానికి వచ్చిన పవన్ కళ్యాణ్ అన్నటువంటి మాట్లాడు సనాతన ధర్మం గురించి చాకటి కోటేశ్వరరావు గారు ఎలా గడ్డాడుతున్నారో చూస్తున్నాం డైరెక్ట్ చెప్పాడు విడాకులన్న కాన్సెప్ట్ లేదు సనాతన ధర్మంలోని ఇవాళ మనం ఎప్పుడో కందుకూరు వీరేశ్వరం గారు ఆచరించిన ఏవి సతీశాకామరాలు వీటిలన్నింటినీ నిరోధించిన పోరాటంలో ఇవాళ్ళు సనాతన ధర్మంలో కూడా చేయాలి అవన్నీ మనం మాడిఫై చేసుకుంటూ మహానుభావులు చేసిన త్యాగాలకి వాళ్ళు సనాతన ధర్మ పరిరక్షణ ఏ విధంగా చేస్తున్న దగ్గర సనాతన ధర్మమునందు విడాకులన్న మాట లేదు అసలు దంపతులు విడిపోవడం అనేటటువంటి ప్రశ్న తేలేదు సనాతన ధర్మం ఒకవేళ పొరపాటు చేసినా ఉద్ధరించుకుని మళ్ళీ తన పక్కకి తెచ్చుకోవడమే గౌతముళ్ళ అసలు భార్యని విడిచిపెట్టేయడం విడాకులు తీసుకోవడం అనేటటువంటి సందర్భం అటువంటి స్థితి సనాతన ధర్మమునందు లేదు ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ డైవర్టింగ్ పాలిటిక్స్ గమనించుకోండి ఏది బోట్లతో డిజాస్టర్ కి సంబంధించిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి రూపాయి రాలేదు వాళ్ళకి రెండు రాష్ట్రాలకి అది ఎక్కడ చర్చనీయ అవసరం అవ్వకూడదు రెండోది నాలుగు వేల ఆరు వందల మంది ఎంప్లాయీస్ స్టీల్ ప్లాంట్లు తీస్తారు అది ఎక్కడ చర్చనీయ అవసరం కాకూడదు మూడోది ఏంటి సార్ రాష్ణ గారి రాజీనామా ఇది ఎక్కడ అవసరం వీట్లన్నిటికన్నా యాభై వేల కోట్లు అప్పు చేసేసారు ఈ పదే ఈ వంద రోజులతో నూట పన్నెండు రోజులు నూట పదమూడు రోజులు ఈ యాభై వేల కోట్లు లెక్క ఏడని చెప్పాలి కదా బడ్జెట్ లో పెట్టాలి బడ్జెట్ లేదు మూడోది ఇవన్నీ అంశాల మీద ఎక్కడ రాష్ట్రంలో అవసరం అవుతుందని ఇది మా మంచి ప్రభుత్వం మా మంచి ప్రభుత్వం అని కానీ బోగని నాన్ జర్నలిస్ట్ సంఘాలు అనే ప్రమాణాలు మీకెందుకు మేము చూసుకుంటాం అని చెప్పి సూపర్ అట ఇవాళ ఫాల్కాన్ లైట్ కంపెనీస్ ఎన్నై కెత్తికెళ్ళిపోయింది అది మాట్లాడు ఎప్పుడో పంతొమ్మిది లక్షల యాభై వేల కోట్లు ఆయన ప్రభుత్వంలో ఇంట్లో పదమూడు లక్షల యాభై వేల ఒప్పందంలో ఎవడో ఒకటి మెటీరియల్ అవగానే చూసారా మీరు రాగానే పరాపడదానికి అదేంటంటే గ్రాసి మోళ్ళు చంద్రబాబు గారి గవర్నమెంట్ లో వస్తే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో మొత్తం ఐదేళ్ళను కంపెనీ కట్టు ఓపెన్ చేశారు ఏ ఎక్సెప్షన్స్ అన్నమాట వీళ్ళైతే ఎక్సెప్షన్స్ మిగిలిన వచ్చి డైవర్టింగ్ పాలిటిక్స్ పిరికితనం ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ అంటే బ్యాంక్లు తెలిసిపోతున్నాయి ఎందుకంటే ఇవాళ మీకు డిజాస్టర్ మేనేజ్మెంట్ కి సంబంధించిన రూపాయి రావట్లేదు దాని మీద ఏంటని ఒక్కడ చర్చనీయం కాదు భయం వీళ్ళు అడగరు అందుకే రెండు రాష్ట్రాలకి అదే డెంట్ పడుతుంది మూడోది ఎఫ్ఆర్బం లిమిట్ లో చూడాలని ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ని మచిపూజ్ మాయాడికాయ చేసి దానికి ఏదైతే పేరు మార్చారో అదే ఇచ్చేస్తారు ఎందుకంటే ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్లు వస్తాయి కాబట్టి అది ఎక్కడ చర్చనీయం ఎందుకంటే అధికారం కోసం అడ్డమైన దారులు తొప్పులు వచ్చిన తర్వాత వచ్చిన అధికారానికి ఆ ప్రభుత్వంలో చేసినవన్నీ కూడా చర్చనీ అంశం కానివ్వకుండా ఈ ప్రభుత్వంలో చేస్తున్న ఒక దాష్టికం కింద దీన్ని అభివర్ణించాలి సార్ ఇది డైవర్టింగ్ పాలిటిక్స్ అంటే ప్రాథమికంగా చర్చించవలసిన అవసరాలు ఎక్కడ ఎవరితోనూ చర్చనీయాంశాలు కానివ్వకుండా తిరుపతి ప్రసాదంలో లడ్డూలో కల్తీ అయిందా ఎన్టీటిబి రిపోర్టు అన్ని అభూత కల్పం ఇవాళ సిట్టు బండ్ పంపించారు సిట్టు గురించి చెప్పాలంటే ప్రజలకు అర్థమయ్యే భాషలో ఇదే అయ్యన అయ్యలపాత్రుడు గంటా శ్రీనివాసులు కొట్టుకు చచ్చిన దానికి సిట్ వేసారు ఏది అవుట్కమ్ దాని యొక్క ఏమన్నమాట నెక్స్ట్ గవర్నమెంట్ మార్గాన్ని విజయసాయి రెడ్డి మీద ఆపాదించి మాట్లాడారు రెండోది మళ్ళీ ఇక్కడ విజయసాయి రెడ్డి వివేకానంద రెడ్డి గారు కూడా సిట్టు వన్ సిట్టు ఔట్కమ్ ఎప్పటికీ లేదు కానీ వాళ్ళు మళ్ళీ తిరుపతి లోట్ల మీద సిట్ వేస్తారు సాయంత్రం ఒక హరికా చెప్తాడు ఏమీ లేదు ఏర్ డైరీ టర్నింగ్ తిప్పుతుంట డ్రైవర్ ఏదో దొరికింది టూ సినిమా పవన్ కళ్యాణ్ మాట్లాడే దాన్ని కంటిన్యూ ఆ దాంట్లో కల్తీ చేస్తే టెస్ట్ ల్యాబుల్లో పట్టుకుని వాళ్ళు రిజెక్ట్ చేశారు స్వామివారి ప్రసాదానికి ఏం అన్యాయం జరగలేదని అని లాస్ట్ కి తెలుస్తారు దీనికి ఇంత అడవాడు దానికి వీళ్ళకి మెయిన్ టార్గెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఆభాస్ పాలు చేయాలా ఆయన పరిపాలనలో ప్రజలు ఎలా సంతృప్తికరంగా ఉంటాయి ఇప్పటికి కూడా వాళ్ళు ఆవు చేస్తారు చూడండి ఊకెల్డ్ బాబాయ్ డోర్ డెలివరీ చేశారు మర్డర్ చేసి అలా మాస్క్ ఇవ్వడానికి ఆ డాక్టర్ గారికి ఎంత అన్యాయం చేశారు ఎస్టీ హెచ్ అలా నందియాల్లో జరిగిన ఆ ముస్లిం సామాజిక వర్గానికి ఆత్మహత్య ప్రారంభ ఈ నాలుగు టాపిక్ లు ఆ భౌగోళికశాలలో ముస్లింలు మాట్లాడకుండా ఇంకేమైనా టాపిక్ మాట్తాం చూడండి వీళ్ళకి ఏంటంటే ఐదు సంవత్సరాల్లో సంవత్సరం బడ్జెట్ పెట్టి రాష్ట్ర ప్రజలను పరిరక్షించిన ఉదంతంలో జిఎస్టీ ఏ విధంగా పెరిగింది అగ్రికల్చర్ ఉత్పత్తులు ఏ విధంగా పెరిగాయి పది ఫిషింగ్ ల్యాండింగ్ హ్యాబ్బర్లు కన్స్ట్రక్ట్ చేసిన దగ్గర సంపద ఏ విధంగా ఎక్స్పాన్షన్ అవుతుందో మూడు హార్బర్లు ఏ విధంగా కట్టబడుతున్నాయో అందులో రెండు ప్రభుత్వాలు ఒకటి ప్రయోగిది ఇది ఎక్కడ చర్చనీయ అవసరం కానివ్వకుండా ఎంతసేపు కాలక్షేపం జగన్మోహన్ రెడ్డిని తిట్టుకుంటూ కూర్చుని ఇవాళ నిజంగా ఈ పేక మీదకి వచ్చి నిజమైన ఎగ్జిక్యూషన్కి వచ్చారు కదా చూడండి చిన్నప్పుడు పిల్లలు స్కూల్ మానేయడానికి సాకులు ఎత్తుకుంటారు కడుపు నొప్పి ముడి నొప్పి అని అలా పిత్తుకు పిడుక్కోటే మాత్రం కనిపెట్టారు టక టక్ టక్ అదే కొట్టు జగన్మోహన్ రెడ్డిని ఆపాదించుకుంటూ మాట్లాడుతున్నారు అని ప్రసాదం తినవే లేదు ఆ వీడియో పంపిస్తాను సరే మీరు వెనకథల ప్రసాదం తిండట తీర్థం తీసుకోవడాట అక్షత్రం బొర్ర మీద ఉంచుకోడట ఆయన తిరుమలకి పట్టు వస్త్రాలు సరించినప్పుడు అప్పుడు స్వామివారికి ఒక తలపాక కడతారు ఆయన సేవకి తీసుకెళ్తున్నప్పుడు ధర్మకర్తకి రాష్ట్ర ప్రధానమైన మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ముఖ్యమంత్రి అండి అది అప్పుడు ఆయన తల పటమరలో వాళ్ళు కదా ఆయన జుత్తు కాబట్టి చర్దికున్నాడు దాన్ని ఏ విధంగా వక్రీకరించి మాట్లాడుచుకోండి వీళ్ళందరికీ ఆవుతు ఇచ్చారు ఇడిచి పడితే పదంతో జగన్మోహన్ రెడ్డి నభాస్ పాలు చేసుకుంటూ తిరగండి ఇదే టాస్క్ అది ఎందుకంటే మన దేశ ఛానల్లో ఉన్నాయి వీటితో వచ్చు ఈ కాన్సెప్ట్ చేసుకుని అది కాదు కాకుండా ఇంకేమైనా చెప్పండి మీరు సార్ మరొక అంశంలోకి వెళ్తే సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్యం స్వామి గారు ఏదైతే పిల్లారో దానిపైన ఆయనే వాదిస్తున్నట్టు అనిపిస్తుంది సార్ దాన్ని ఏంటి ఎట్లా చూడవచ్చు ఆ అగ్రిమెంట్ ఎట్లా రావచ్చు అనుకుంటున్నారు సార్ ఏదైనా అంతు చూడంతో నిద్రపోని వ్యక్తి ఒకటే సుబ్రహ్మణ్య స్వామి ఓరిపోయి ఆయనతో పెట్టుకున్నారు ఆయన ఒకసారి రాక్షడు తెలుగుదేశం ఉన్నప్పుడు మన వాళ్ళు బొమ్మ చూపించారు తెలుగుదేశం వాళ్ళు దాని మీద ఆల్రెడీ పగబట్టి ఉన్నాడు ఇందులో అంత చూడండి నిద్రపోవడం సార్ నాకు ఆయన మీద చాలా అపారమైన గౌరవం ఉంది ఎందుకంటే సోనియా గాంధీ ఇంకా అయిపోద్ధ ప్రమాణ స్వీకారం అనుకున్నారు తెలంగాణకి వెళ్ళి ముస్లిం దగ్గర గురుక్కర్ ఉండొచ్చు అండి అది ఎట్టి లటక్క లాగేడు అబ్దుల్ కలాం గారి దగ్గర కూర్చుని తల్లి తోడు సోనియా ఈ రోజు దాకా పదవి ఎత్తితో అలాంటి అలాంటి కాలు మండలి న్యాయశాస్త్రంలో ఉన్న లిటిగేషన్ పాయింట్స్ తో లిటిగేషన్ తో కొడతాడు అంచత డోంట్ స్వామి ఎందుకంటే మన అందరూ అదృష్టానికి ఆయన నెక్కాసైన హిందువు బ్రాహ్మణ సామాజిక వర్గంలో తమిళ సామాజిక వర్గంలో జన్మించిన ఒక మంచి ఆనిమత్యం ఇవ్వాలి స్వామివారికి అపారమైన భక్తి గురి ఉన్న వ్యక్తి ఆ స్వామివారికి ఆపాదించి మాట్తే వాళ్ళు సుప్రీం కోర్టులో ఆయన వాదనలతో విల్ బి జస్టిఫైడ్ అండ్ ఓవర్ యాక్షన్ ఈ ఇక్కడ జరిగిన భూమరాంగ్ రాజకీయాన్ని ఖచ్చితంగా ప్రజలకు ఎక్స్పోజ్ చేసి చదువుతారు ఆయన అలాగే హైకోర్టులో కూడా ఇవాళ దానిపైన డిక్లరేషన్ పైన విచారణ ఉంది సార్ అది అది ఎట్లా రాబోతుంది ఎందుకంటే హైకోర్టు ఆల్మోస్ట్ స్టేట్ గవర్నమెంట్కి అనుకూలంగా ఉంటుందంటారా లేకపోతే లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఏమైనా తీర్పిచ్చే అవకాశం ఉందంటారా ఎందుకంటే సింగిల్ జడ్జి బట్టు గారు ఇచ్చిన తీర్పే ఉంది సార్ దాని మీద గమనించండి గౌరవ న్యాయస్థానాలకి రాష్ట్ర పరిధిని ఆపాదించకండి సార్ వాటి మీద ఎక్కడో దగ్గర ధర్మ పరిరక్షణ జరుగుతూనే ఉంటుంది రాష్ట్ర పరిధిలో ఉన్నంత అది అండర్ ఆఫ్ మాత్రానైన్స్ నేనైతే నాకు అపారమైన గౌరవం ఉంది గారెంట్ గా చెప్తున్నాను ధర్మం ఎక్కడో దగ్గర పరిరక్షించకూడదు ఎందుకంటే మనకి గౌరవం సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయ శిఖరం మీద ఉంది ఆ శిఖరం ఖచ్చితంగా తలదించదు ధర్మ పరిరక్షణ కోసం నేను అది నమ్ముతాను